గారు
అన్నయ్య గారు
తలకాయ నాలకేస్తున్నావు నువ్వు. ఓకే.
నీవన్నట్లు అన్నయ్య గారు
అన్న నీవన్న విధముగా
విధముగా పోదాము పదవయ్యా,
పోదాము పదవయ్యా,
నీవన్న విధముగా పోదాము పదవయ్యా.
నీవన్న విధముగా పోదాము పదవయ్యా.
ఆలోచించిన స్వామి కోపాగించుడు మనపై.
కోపాగించడమపై అన్నయ్య గారు మీరన్నట్లు అన్నయ్య గారు
అవునా నీవన్న విధముగా పోదాము పదవయ్యా.
నీవల్ల విధముగా పోదాము పదవయ్యా.
ధరణి క్రీడా దామోని సాక్షిగా.
ధరణి రాయా పోలు
అన్నయ్య గారు
నీవన్నట్లు అన్నయ్య గారు.
మీరన్నట్లు అన్నయ్య గారు.
జయబల భక్తముడు స్వామికి అన్నయ్య
జై.
అన్నయ్య నీ అటులనే మన జనకుని కడకు పోవుదాం పదుము.
చెల్లమ్మ. అటునే చెల్లమ్మ, పోదాము పాతాల్లి.
అని అని వారు ఇరువురు కలిసి శంకరుని చేరబోయి అనుట
సరే అన్నయ్య.
శ్రీ భక్తమడే స్వాముల వారికి
ఎటులనా.
జనక.
వన్ జనక వందనములు.
జనక వందనములు.
జై.
వందనంబులు జనక, ముందుగా మీకి కన్ ఆశీర్వదింపుడి ముల ఆనంద హృదయులై విలపింపు మాకింకా జనక మాకికనో.
ఎరవిల్లు మాకింకా జనక
తెలుపుడి మాకు జనక మాకికనో.
జనగాకిగా
జనగామాకి గాను
తెలుపు మీ ఇంకా జనగామాగిగాన
జనగామాకి గాను
జనక మాకికనో.
తెలుపు ఇంకా జనగామాగిగాన
పుడి మంక జనక మాకికనో.
మాకి గాను
తెలుపు మీ ఇంకా జనగామాగిగాన
ఇంకా జనగామాకి గాను
ఎందుకొరకు ఎందుకు
ఏమి చింతేవే
ఎందుకొరకు మమ్మో ఎందురా విల్చితివే,
ఎందు కొరకు మమ్మో ఎందో రవింతేవే
ఎందుకొరకు మమ్మో
ఏ కారణం సెలవు
అని తెల్పదు ఏమైవో మాకింగ జనక మాకి.
జనక మాకి కానో ఎరగంపోమే జనక మాకి కానో.
జయ భక్తమడలు స్వామికి.
జనక, మమ్ము రా మమ్ముల రావించిన కారణమేమిటో తెలుపుడు స్వామి.
తెలుపు నాయన.
సరే బిడ్డలారా, తెలపదను విను. భక్తులార మిమ్ము ఆశీర్వదించి తిని అవని ఎందు వినుడింక తెలిపెదా విశదమొప్పన్. దక్షభూపతి రాజు కలుడై వాడింకా దక్షయానిని తిట్టగా అగ్ని అందులా దూకి ప్రాణమిడిచెనుగా.
ఏమందును ఇటులాయే గనుమా,
ఓ పానమిడిచెనుగా అగ్నిలో పడి
ఏమందును ఇటులాయే గనుమా,
ప్రాణమిడిచెనుగా. ఏమందును ఇటులాయే గనుమా,
ఆ ప్రాణమిడిచెనుగా
ఏమందును ఇటులాయే గనుమా,
ఏమందులో ఇటులాయే గనుమా.
మీరు ఎరువురు పోయి అట్టి దుర్మార్గోనే,
మీరు ఇరువురు పోయి అట్టి దుర్మార్గులే,
మీరు ఎరువురు పోయి అట్టి దుర్మార్గోనే,
మీరు ఇరువురు పోయి అట్టి దుర్మార్గులే.
వధించి వానిని వరుసతో రావలను.
రాయనుగా
ఏమందునో ఇటులాయే గనుమా.
ఇటులాయే గనుమా. జయ బోలో భక్తమడలు స్వామికి.
భక్తులారా,
జనక
జనక,
ఆ దక్షుడు నన్ను అవమానించి దక్షయానిని మెడలు బట్టి నెట్టగా యాగములో దూకి సచ్చినట. వాణ్ణి వధించి యాగములో ఉన్న విష్ణాదులను వధించి యాగభంగము గావించి రండి భక్తులారా.
అటులనే జనక, అటులనే చేద్దాం.
తులనే స్వామి, మాకు సెలవు ఇవ్వండి స్వామి.
తెలుపుదాం.
జయ బోలో భక్తమడలు స్వామికి.
జై. ఎంత చెప్పినా వినకపోయా కానీ అన్యాయంగా చచ్చిపోయా.
పోయే
ఇప్పుడు
దక్షుని
దక్షుని బట్టి ఉదయంతో ఇప్పుడు
పోయేదాని
ఇప్పుడు
దక్షుని బట్టి పది ఎంతో నిపుడా.
పట్టే వది ఎంతో
పోదా ఇప్పుడు
దక్షుని బట్టి
ఈ బట్టి ఉదయంతో ఇప్పుడు
పోయేదామిప్పుడు పట్టే వది ఎంతో ఇప్పుడు
ధరణి రాయా పోలో పురమందు వెలసేనా,
ధరణి రాయా పోలు పురమందు వెలసిన,
ధరణి
ధరణి రాయా పోలో పురమందు వెలసేనా,
ధరణి రాయా పోలు పురమందు వెలసిన
రజక సంగాదులను రచించిన స్వామి.
పోయేదామిప్పుడు
నిపుడు దక్షుని పట్టి పది ఎంతో నిపుడా.
పట్టే వది ఎంతో శ్రీ భక్తమడలే స్వామికి,
స్వామికి.
జనక,
జనక, ఇప్పుడే
బిడ్డలారా,
ఇప్పుడే పోయి ఆ దక్ష యాగము సర్వనాశనము చేసి వచ్చదము స్వామి.
పోయి ఆ యాగ నాశనం గావించదము.
ఇక
బిడ్డలారా అటులే గావించిరండి.
చాలా కోపం మీద ఉన్నారు మీ పిల్లలు, మామూలు కాదు.
మా జనకునికి ఇంత అవమానం జరిగిన
అవమానం జరిపిన అతడు ఆ దక్షుని గతి ఎంత?
సరే బిడ్డలారా, పోయి రండిగా.
అని వారు దక్షుని పురము చేరగా యాగములో ఉన్న విష్ణును చూచి సౌడాసుని ఏమంటున్నాదో చూడండి. విష్ణుమూర్తి ఎక్కడ?
శ్రీ భక్తమడలే స్వామికి.
ఎవ్వడౌరా ఎవ్వాడౌరా మూర్ఖ చిత్తాయటనంటేవే,
మూర్ఖ చిత్తాయిటనుంటివే.
ఎవ్వడౌరా ఎవ్వాడౌరా మూర్ఖ చిత్తాయటనంటేవే,
ఎవ్వడవురా ఎవ్వాడవురా మూర్ఖ చిత్తాయిటనుంటివే.
నాదు జనకుడు లేని యాగమునా మరియుంటి వేరా శివుడు లేని యాగము జరుగునా,
మరియుంటి వేరా
శివుడు యాగము జరుగునా?
మరి ఉంటి వేరా శివుడు లేని యాగముదని. జయబోలో భక్తమైన స్వామికి.
ఓరి దురాత్మ, ఆ శివుడు లేని యాగము చేయుటకు నీకింత గర్వమా?
మిమ్మందరినీ
మిమ్ములందరినీ సర్వనాశనం గావించదం చూడుము.
చూడజానాడెంత లేవు బాలికమాని ఎవరే నీవు?
బాలికామణి ఎవరే నీవో?
చూడగానాడంతా లేవు బాలికామణి,
ఓ
చూడజానాడంతా లేవు బాలికమాని ఎవరే నీవు?
బాలికామణి
చూడగానాడంతా లేవు బాలికామణి ఎవరే నీవు?
పిన్న పెద్ద గనక పలికేవో
కనక బలికేవో
ఓ బాలికమాని పిన్న పెద్ద గనక పలికేవో.
ఓ బాలికామణి కనక బలికేవో.
ఓ బాలరు నీవు పిన్న పెద్దగానక బలిగేవో.
ఓ
ఓ బాలిక మారే పిన్న పెద్ద గానక బలిగేవో.
ఓ బాలికమాని పిన్న పెద్ద గానక పలికేవో.
ఓ బాలిక మారే పిన్న పెద్ద గానక బలిగే.
బాలికమని ఎవరైనా తీరక పలుకుచుంటివి, ఎవరు పంపక వస్తువి ఇచ్చట?
హలో, ఆహా, ఎవరైనా అంటివా?
శివుని
శివుని పుత్రికానో నేను యుద్ధమునకు వచ్చితినింకా.
మునకు వస్తే
శివుని పుత్రి కాను నేను యుద్ధమునకు వచ్చి తినింకా.
శివుని పుత్రికానో నేను యుద్ధమునకు వచ్చితినింకా.
శివుని పుత్రి కాను నేను యుద్ధమునకు
శ్రీకాను నేను యుద్ధమునకు వచ్చి తినింకా.
స్థూలమచ్చర చూడర నీవింకా. పురి దుర్మాదంద స్థూలమచ్చర చూడర నీవింకా.
ఒర దుర్మాదంద తూలబచ్చను చూడర నీవింకా.
ఒరే దుర్మాదాందా తులమచ్చను,
ఒర దుర్మాదంద
ఒరే దుర్మాదాందా నీదు తలను జెండించోనింకా. జయబోల భక్తమైన స్వామికి. ఓరి దురాత్మ,
ఓరి దురాత్మ, నేను శివుని పుత్రికను. ఓరి దురాత్మ,
ఓరు బాలికమని
నేను శివుని పుత్రికను. మా శంకరుని మా శంకరుణ్ణి నిందించి యాగ భాగము కొనుటకు నీకెంత గర్వమా?
అధికముగా ప్రియ
అధికముగా ప్రేలేదావు మరలి పొమ్ము ఎక్కువ ప్రేలదవు.
అధికముగా ప్రేలేదావో మరలి పమ్ము ఎక్కువ ప్రేలవో.
ఓ అధికముగా ప్రేలేదావు మరలి పొమ్ము ఎక్కువ ప్రేలదవు.
మరలి పమ్ము ఎక్కువ ప్రేలు.
అధికముగా ప్రేలేదావో మరలి పమ్ము ఎక్కువ ప్రేలవో.
ఓ బాలరు నీవు,
ఓ బాలరు నీవు బ్రతుకు ఇంకా కొన్నాళ్ళు నీవు.
ఓ బాలరు నీవో.
నీవో బతుకు ఇంకా కొన్నాళ్ళు నీవో ఓ బాలికామణి బ్రతుకుమింకా కొన్నాళ్ళు నీవో
ఓ బాలరమి
ఓ బాలిక మానే బ్రతుకు ఇంకా కొన్నాళ్ళు నీవో.
ఓ బా ఓ బాలి
బ్రతుకుమింకా కొన్నాళ్ళు నీవో ఓ బాలికామణి.
ఓ బాలికమాని బతుకు మింకా కొన్నాళ్ళు నీవో.
రే భక్తముడలే స్వామికి.
జయబోల భక్త స్వామికి. బాలికామణి
బాలికమని అధికముగా ప్రేలదవు మరిలిపోము.
జై విష్ణుదేవా. ఆహా, నన్నే మరలిపోమ్మంటావా? కాళ్ళ కర్మము తీరే నోరి దుంకులాడబోకు మింకా.
దుంకులాడా పోకుమింకా
కాళ్ళ కరుమము తీరే నోరి దుంకులాడబోకు మింకా.
కాల కర్మము తీరే నోరి దుంకులాడా పోకుమింకా.
దుంకులాడబోకుము ఇంకా.
కాళ్ళ కరుమము తీరే నోరి దుంకులాడబోకు మింకా.
కాల కర్మము తీరే నోరి దుంకులాడా పోకుమింకా.
నిలువలేవు నిలువలేవురా ఒరి బలువా నీవు యమపురమ్మ పంపెద నిన్నింకా.
ఒర పలువా నిన్ను యమపురమ్మును పంపెద నిన్నింకా. ఒర పలువా నీవో
ఒరి బలువా నిన్ను యమపురమ్మ పంపెద నిన్నింకా.
ఒర పలువా నీవో యమపురమ్మును పంపెద నిన్నింకా.
జయబోల భక్తముడే స్వామికి అని సౌడాసురి శూలము ప్రయోగించగా విష్ణుమూర్తికి ఛాతి అందు గుచ్చుకొనగా మూర్ఛగతుడై పడి ఉండగా అంతలో దక్షుడు మహాకోపమున వచ్చి వీరభద్రుని చూచి అనుట ఎటులనా.